హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to South Special Kitchen. ఇవాళ మన కిచెన్లో బ్రేక్ఫాస్ట్ కోసం వేడి వేడిగా పొంగల్, అలాగే దీంతో పాటు ఒక సైడ్ డిష్ కూడా చేస్తున్నామండి. సాంబార్ చట్నీ కాదండి, కొంచెం వెరైటీగా ఉండే ఈ సైడ్ డిష్ చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. మనం ఎప్పుడు సాంబార్ చట్నీతో తిని బోర్ కొట్టేస్తుంది కదండి. ఈసారి మనం కొంచెం వెరైటీగా ఈ కర్రీని రెడీ చేసేసుకుందామండి. పొంగల్తో పాటు ఇది సైడ్ డిష్గా పెట్టుకొని తింటే మనం ఎంత పొంగల్ తింటున్నామో మనకే తెలియదండి. చాలా సాఫ్ట్గా అలాగా గొంతులోకి వెళ్ళిపోతూ ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా ఫాస్ట్గా క్విక్గా కూడా రెడీ అయిపోతుందండి. ఎక్కువ మనము ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, అలాగే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి. మరి ఈ రెసిపీ ఎవరు మిస్ అవ్వకూడదు కదండి, అందుకే నేను ఇప్పుడు మన ఛానల్లో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం కర్రీ కోసం అరకప్పు పెసరపప్పు తీసుకొని ఎంత శుభ్రంగా వాష్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు నానపెట్టుకుంటే సరిపోతుందండి. ఈ పది నిమిషాల లోపు మనం టమోటో, ఉల్లిపాయలు అన్ని కట్ చేసుకుందామండి. అలాగే మనం పొంగల్ కోసం ఒక కప్పు బియ్యం, అలాగే ఒక కప్పు బియ్యానికి నేను అరకప్పు పెసరపప్పు తీసుకున్నానండి. ఇది కూడా శుభ్రంగా వాష్ చేసుకొని ఒక అరగంట సేపు నానపెట్టుకుందామండి. ఇది నానేలోపు మనం కర్రీ రెడీ చేసుకోవచ్చండి, అంత ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో మనం నానపెట్టుకున్న పెసరపప్పు యాడ్ చేసుకోవాలి. ఈ పెసరపప్పుతో పాటు మనము ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, అలాగే రెండు మీడియం సైజు టమోటాలు కూడా యాడ్ చేసేసానండి. ఇందులోనే నేను మూడు వంకాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని యాడ్ చేసేసాను. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు కొంచెంగానే యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి. అందులో అలాగే కాల్ టేబుల్ స్పూన్ పసుపు, అర టీ అర టేబుల్ స్పూన్ కారం. ఇది కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ కారం యాడ్ చేయదు. ఇది ఈ కూరకి ఎక్కువ కారం పట్టదండి. ఇదంతా ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. వాటర్ మరీ మనకి తిక్కుగా ఉంటుంది కదండి, పప్పు ఉడకాలి కదా, అందుకోసం ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని విజిల్ పెట్టుకొని టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. అంతే, మనకి చాలా ఫాస్ట్గా క్విక్గా అయిపోతుందండి. ఫా ఇలా మనము టూ విజిల్స్ తర్వాత చెక్ చేసి చూసామంటే మనకి చక్కగా ఇది కుక్ అయిపోయి ఉంటుందండి. చూసారా, టూ విజిల్స్కే మనకి చక్కగా కుక్ అయిపోయిందండి. గరిటతో మనం చిన్నగా ఇలా స్మాష్ చేసుకోవాలండి. మీకు కన్సిస్టెన్సీ అనేది మరీ తిక్కుగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇవి మనం పోపు కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసేసామండి. చెప్పాను కదండి, చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుందని, చాలా క్విక్గా అయిపోయిందండి. ఇప్పుడు మనం తాలింపు కోసం ఇందులో తాలింపు దినుసులు యాడ్ చేసేసుకోవాలండి. ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు, అలాగే కొంచెం మినపప్పు, ఆవాలు యాడ్ చేసుకుందామండి. ఈ పోపు పెట్టడం వల్ల కూర టేస్ట్ ఇంకా చాలా చాలా బాగుంటుందండి. అందుకే నేను పోపు అనేది ఎప్పుడు మనం లాస్ట్లో పెడితేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీర ఆయిల్లో ఫ్రై చేసి యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుందండి ఈ కర్రీకి. అందుకే నేను లాస్ట్గా యాడ్ చేసాను. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. మనం పొంగల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. మనం ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకు ఆయిల్ యాడ్ చేయమంటున్నాను అంటే మనం కొంచెం పోపు లాస్ట్లో కూడా పోపు వేస్తామండి. లాస్ట్లో వేసే పోపు నెయ్యితో వేస్తాము. ఇప్పుడు కొంచెం ఆయిల్లో కొంచెం ఇవి జీలకర్ర మిరియాలు ఫ్రై చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫస్ట్ కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలండి.
ఇవి చిట్టుపట్లు ఆడిన తర్వాత ఇందులోనే ఒక మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాను. అల్లం తప్పకుండా యాడ్ చేయాలండి. కచ్చాపచ్చగా అల్లం పేస్ట్ కాకుండా కచ్చాపచ్చాగా దంచుకొని అల్లం అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలండి. వాటరు ఒక్క కప్పుకి మూడు కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మనం ఒక కప్పు బియ్యం, అరకప్పు పప్పు తీసుకున్నాం కదండి, అందుకే నాలుగున్నర గ్లాసు నీ నీళ్ళు యాడ్ చేసేసానండి. ఇందులో ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మనకి ఇలా ఎసురు తెల్లుతూ ఉన్నప్పుడు మనము నానబెట్టి పక్కన ఉన్న రైస్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఇంగువేను మర్చిపోయానండి, అందుకే కొంచెం లాస్ట్లో ఇంగువ యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి కలుపుకొని మనము మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మీకు పొంగిపోవచ్చండి, అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టినామని త్రీ విజిల్స్ వచ్చానికి చక్కగా కుక్ అయిపోతుంది. చూసారండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో, చాలా చక్కగా ఉంది. వేడి వేడిగా ఇలా సర్వ్ చేసుకుంటే బా వారేవా చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఎప్పుడు ఏది ఏ కూర చేసినా కూడా పోపు అనేది లాస్ట్లో పెడితే చాలా బాగుంటుందండి. కడాయిలో నేను నెయ్యితో పోపు పెడుతున్నానండి. నేను ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని ఇందులోనే కచ్చాపచ్చాగా దంచుకున్న రెండు మిరియాలండి, అలాగే కొంచెం జీడిపప్పులు, అలాగే కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా పోపు లాస్ట్లో యాడ్ చేయడం వల్ల పొంగల్ అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా పోపు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుంటే అంతే అండి, చాలా ఈజీగా క్విక్గా అయిపోయి మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పొంగల్, అందులో మనకి సైడ్ డిష్గా వంకాయ గుజ్జు కూడా రెడీ అయిపోయింది కదండి. మీరు ఒకసారి ఇలాగ తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇది తిన్న తర్వాత మీరే చెప్తారండి ఇంత టేస్టీగా ఉంటుందా అనేసి, అంత టేస్టీగా ఉంటుందండి. ఇది యాక్చువల్గా తమిళనాడు స్పెషల్ అండి. మీరందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా రెసిపీస్ కావాలంటే మాకు కమెంట్ రూపంలో కమెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేసి మీకు పోస్ట్ చేస్తానండి. ఇలాంటి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.